ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంది. బలమనుకున్న ప్రతి విషయం బలహీనంగా మారిందని ఈ ఫలితాలతో తెలిసొచ్చింది. కంచుకోట లాంటి రాయలసీమలోనూ వైసీపీకి షాక్ల మీద షాక్లు తగిలాయి. పార్టీ విధానాల్లో, వ్యవహారాల్లో ఇప్పటికైనా మార్పులు చేయకపోతే, మారకపోతే రాబోయే రోజుల్లో వైసీపీ మనుగడే కష్టంగా మారే అవకాశం ఉందనే అభిప్రాయం చర్చ జరుగుతోంది. నిజానికి ఈ ఎన్నికల్లో వైసీపీకి ఏ ఒక్క విషయం కూడా కలిసి రాలేదు. ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంది. బలమనుకున్న ప్రతి విషయం బలహీనంగా మారిందని ఈ ఫలితాలతో తెలిసొచ్చింది. కంచుకోట లాంటి రాయలసీమలోనూ వైసీపీకి షాక్ల మీద షాక్లు తగిలాయి. పార్టీ విధానాల్లో, వ్యవహారాల్లో ఇప్పటికైనా మార్పులు చేయకపోతే, మారకపోతే రాబోయే రోజుల్లో వైసీపీ మనుగడే కష్టంగా మారే అవకాశం ఉందనే అభిప్రాయం ఉందని చర్చ జరిగింది. నిజానికి ఈ ఎన్నికల్లో వైసీపీకి ఏ ఒక్క విషయం కూడా కలిసి రాలేదు. వైసీపీ ఓటమికి కూటమి నేతల అభిప్రాయం ఎలా ఉందో కానీ ఫ్యాన్ పరాభవాన్ని జగన్ చెల్లి షర్మిల మాత్రం ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. అన్న మీద కోపంతో ఏపీ రాజకీయాల్లోకి ఎంటర్ అయిన షర్మిల వైసీపీని టార్గెట్ చేస్తూ ప్రచారంలో దూసుకుపోయింది. జగన్తో పాటు మరో సోదరుడు అవినాష్ రెడ్డిని కూడా టార్గెట్ చేసుకున్నారు షర్మిల. అవినాష్ రెడ్డి మీద పోటీకి దిగారు కూడా. ఇది చాలా ఇంపాక్ట్ చూపించింది. అవినాష్ రెడ్డిని టెన్షన్ పెట్టింది. షర్మిలకు లక్షన్నరకు పైగా ఓట్లు వచ్చాయి. ఈ ఓట్లన్నీ వైసీపీ నుంచి చీల్చినవే. ఇక్కడే కాదు, పులివెందులలోనూ షర్మిల ఎఫెక్ట్ కనిపించింది. వైఎస్ కు నిజమైన వారసురాలని తనే అంటూ షర్మిల చేసిన ప్రచారానికి పులివెందుల ఓటర్లు కదిలిపోయినట్లు కనిపించారు. జగన్ మెజారిటీ భారీగా తగ్గడమే దీనికి సాక్ష్యం. గత ఎన్నికల్లో తొంభై ఒక్క వేలకు పైగా మెజారిటీతో అసెంబ్లీలో అడుగుపెట్టిన జగన్ ఈసారి మాత్రం అరవై వేల మెజారిటీకే పరిమితం కావాల్సి వచ్చింది. ఈ నెంబర్ తగ్గడంలో షర్మిల పాత్ర కీ రోల్ ప్లే చేసింది. దీనికి తోడు షర్మిలను గెలిపించాలి అంటూ ఎన్నికలకు ముందు రోజు విజయమ్మ విడుదల చేసిన వీడియో కూడా ఓటర్ల నిర్ణయాన్ని ప్రభావితం చేసింది. ఓవరాల్ గా జగన్ కు అవినాష్ రెడ్డికి టెన్షన్ పరిచయం చేసి నిద్రలేని రాత్రులను షర్మిల మిగిల్చారు అనే చర్చ జరుగుతోంది. షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పుడు వైసీపీ నుంచి ఘాటు విమర్శలు వినిపించాయి. అసలు షర్మిల వైఎస్ కూతురే కాదంటూ కొందరు వైసీపీ నేతలు సంచలన వ్యాఖ్యలు చేశారు కూడా. చంద్రబాబుకు ఆమె మౌత్ పీస్గా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. అయితే షర్మిల మాత్రం తన పవర్ ఏంటో ఈ ఎన్నికల్లో చూపించారు.